టీమిండియా సౌత్ ఆఫ్రికా మధ్య చివరిగా మిగిలి ఉంది రెండు టెస్ట్ మ్యాచ్లు మాత్రమే. ఇక ఇంతకు ముందు జరిగిన టీ20 వన్డేల్లో టీ20 సిరీస్లో 1-1తో సమంగా నిలిచారు. ఇక వన్డే సిరీస్లో 2-1 తేడాతో టీమిండియా ఆధిక్యంలో నిలిచింది. ఇక చివరిగా డిసెంబర్ 26 నుంచి టీ20 సిరీస్ ఆడేందుకు ఈ రెండు టీంలు సిద్ధంగా ఉన్నాయి. ఇక మొదటి టెస్ట్ మ్యాచ్కి ముందు టీమిండియాలో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. మ్యాచ్కి ముందు విరాట్ కోహ్లీ తిరిగి ఇండియాకి రాగా, గాయం నుంచి ఇంకా కోలుకోలేని రుతురాజ్ గైక్వాడ్ ఈ సిరీస్ మొత్తానికి దూరం అయ్యాడు. ఇక విరాట్ కోహ్లీ మాత్రం తిరిగి మొదటి టెస్ట్ మ్యాచ్కి ముందు రానున్నట్లు తెలుస్తుంది. ఇకపోతే రుతురాజ్ గైక్వాడ్ ఆ స్థానంలోకి సర్ఫరాజ్ ఖాన్ని టీంలోకి తీసుకురానున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే టీం ఏ తరపున అక్కడ టెస్ట్ మ్యాచ్లు ఆడుతున్నాడు. ప్రస్తుతం అక్కడ ప్రాక్టీస్ మ్యాచ్లు కూడా ఆడుతున్నాడు. ఆ మ్యాచ్లో అతను సెంచరీ సాధించాడు. ఇక దీంతో మంచి ఫామ్లో ఉన్న సర్ఫరాజ్ను రుతురాజ్ గైక్వాడ్ స్థానంలోకి తీసుకురానున్నట్లు తెలుస్తుంది. ఇకపోతే టీమిండియా సౌత్ ఆఫ్రికాలో ఒక్క టెస్ట్ సిరీస్ కూడా సాధించలేదు టీమిండియా. ఈ సిరీస్నైనా సాధించాలని రోహిత్ శర్మ ఎదురు చూస్తున్నాడు. రోహిత్ శర్మ సారథ్యంలో సౌత్ ఆఫ్రికాతో జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో రానున్న టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉండనుందో చూద్దాం. ఇక ఓపెనర్లుగా శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ రానున్నారు. ఇక వన్డౌన్లో విరాట్ కోహ్లీ, ఆ తర్వాత రోహిత్ శర్మ రానున్నారు. 5, 6 స్థానంలోకి శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ రానున్నారు. అలాగే ఈ మ్యాచ్లో కేఎల్ రాహుల్ కీపర్గా కూడా ఉండనున్నాడు. ఇక ఆల్రౌండర్గా రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్ రానున్నారు. ఇక ఈ మ్యాచ్లో ఒక స్పిన్నర్కి మాత్రమే తీసుకో అవకాశం ఉన్నందున రవీంద్ర జడేజాకి ఎంపిక చేశారు. ఇక ఫాస్ట్ బౌలర్గా జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణాలని ఎంపిక చేశారు. మొత్తంగా మొదటి టెస్ట్ మ్యాచ్ కోసం టీమిండియా ప్లేయింగ్ 11 ఇదే: శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్, జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.